ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆశువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
ఒక్క జగజ్జననియే అష్టోత్తర శతశక్తి పీఠములయ్యలరే పరశివమే పాదుగా విస్తరించే పూర్ణమంతయు నాదబిందు కళావితతిచే పంచీకృతమంతయు నానాకంజాతమై అపంచీకృతమందేకమై ఒంటుకు దాపల బిందువులు చేర్చ విస్తారమాయ ఎరుక పరమశివా. ఏమని బోధింతు, ఏ రీతి నిర్ణయింతు, దేశికవర్యుని కృపా స్వామి నిర్భయానంద శరణు శరణు.
ఒక్క సంకల్పమే శక్తిమంతమై అనేకమై వామనావతారములోని వటురూప వామనుడు ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఒక్క జగజ్జననియే పురాణములు తెలిపిన పార్వతీదేవి యొక్క శరీర భాగాలు పడిన ప్రదేశాలు 108 శక్తిపీఠాలుగా ఏర్పడిననడి విశ్వాసమును ఆధారముగా గొని ఈ పద్యమును ప్రారంభించి దానిని తాత్వికముగా స్వాత్మైవ దేవతా ప్రోక్త లలితా విశ్వవిగ్రహ అని పేర్కొన్న భావనోపనిషత్ వాక్య ఆధారముగా మూలాతత్వమే ఆ లలితా పరమేశ్వరి, విశ్వమంతా ఆ తల్లి రూపమే. కదిలే ప్రతి కణంలో, జరిగే ప్రతి క్షణంలో, ప్రసరించే ప్రతి కిరణంలో, ప్రతి ప్రాణిలో అమ్మలాలిత్యమే. అదే చలనం, స్పందనం, నర్తనం, ఆవర్తనం, చైతన్యంగా అనంతముగా ఉన్నదంతా కూడా ఆ అష్టోత్తర శత శక్తిపీఠములై అలరినది అనడి దానికి వివరణగా గురుపుత్రుడు సూచన చేసిరి. పరశివము ఆధారముగా మూలాప్రకృతి సర్వము లేదా పూర్ణముగా సర్వసృష్టికి ఆధారముగా క్రమసృష్టిలో భాగముగా దర్శింపబడి ప్రణవనాదము సదాశివము అనడి ప్రథమ బిందువు మరియు దాని కళలుగా గురుపుత్రుడు తెలుపుచూ స్థూలముగా పంచీకృతముగా తోచునదంతయు విచారణ చేస్తే అపంచీకృతమేనని, అంటే తత్వమేనని దర్శన పద్ధతిగా దర్శించిన వారై దర్శన స్థితిని మీరి సర్వదృక్కుగా విభూతిర్భూతికరి సర్వైశ్వర్యకరి సదాశివకరి అనడి విభూతి మంత్రము తెలిపెడి సత్యతత్వమును ఆధారముగా ఒకటిగా పేర్కొనబడు శక్తితత్వము పూర్ణముగా అనేకముగా విస్తరించినదిగా మరియు లేకనే ఉన్నది అన్నట్లుగా లేని ఎరుకన గురుపుత్రుని నిర్ణయము. సాధనాంశము ఒకటికి అంటే ప్రణవముగా ఉన్న చైతన్య స్థితి అయిన త్రిమాతృకలకు వెనుక అంటే కుడి ప్రక్కన సున్న పెడితే సృష్టి. అదే ఆ త్రిమాతృకలతో కూడిన ఓంకారమునకు ముందు అంటే ఎడమ ప్రక్కన సున్న పెడితే అమాతృక మౌనం. అదే లక్ష్యముగా ఉండాలన్నదే గురు సూచన సాధనాంశం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.